ఏం న్యాయం చేస్తారో అడుగుదాం.
ప్రతి ఒక్క సమస్య నాకు తెలుసు. గతంలో ఏఎంసీ చైర్మన్ గారు కూడా చేశాను నేను. ఈ కార్యక్రమాలన్నీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా మీ మీ న్యాయమైన ధర్మబద్ధమైన కోరికలన్నీ తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో తయారు చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం మా తెలుగుదేశం పార్టీ తరపున జనసేన పార్టీ కూడా ఉంది. ఆ నాయకుడిని కూడా ఈ కార్యక్రమాన్ని కూడా వాళ్ళకు కూడా తెలియపరుస్తాం. ఇవన్నీ కూడా మీ మహిళలందరూ కూడా ఈ ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడీ గారు కానీ, ఈ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వంలో నష్టపోయిన వారందరికీ కూడా ఈ నష్టాన్ని, కష్టాన్ని, మీ శ్రమని గుర్తించి రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ ప్రభుత్వంలో మీ కోరికలు తీర్చే విధంగా మీ కార్యక్రమం చేస్తారని చెప్పి మీరు అసలు ఒకసారి మీ మద్దతు కూడా చంద్రబాబు నాయుడు తెలియాలి. అలాగే మేమందరూ కూడా మీకు ఎప్పుడు అండదండగా ఉంటాం, ఏ నిమిషమైనా ఏ సమయంలో అయినా సరే. అలాగే మీరు చేసే ఈ కష్టాన్ని నిజంగా చాలా బాధపడుతున్నాం. ఈ ప్రభుత్వం, ఈ గుడ్డి ప్రభుత్వం, ఈ గుడ్డి ప్రభుత్వంలో ఇంకేం చేయలేదమ్మా మీకు, వాళ్ళ వల్ల ఏమి కాదు. ఒకవేళ కంటి తుడుపుగా మీకు హామీ ఇచ్చినా కానీ అది కాగితానికే పరిమితం అవుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డి వల్ల ఒక్క రూపాయి కూడా రాదు, ఒక్క జీవో కూడా రాదు, ఒక్క కార్యక్రమం కూడా రాదు. మీ శ్రమను గుర్తించలేరు. నిజంగా కూడా ఎంత చలికాలం, ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా ఒక కుటుంబాన్ని పోషించే మీ అందరినీ ఈ రకంగా ఈ ప్రభుత్వ దుర్మార్గం వల్ల కూర్చుందంటే మా మనసు తరుక్కుపోతుంది. చాలా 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 బాధపడే విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు చూశారు, గత వారం రోజుల నుంచి అంగన్వాడీ వారు ఎంత ఉద్యమం చేసినా సరే ప్రభుత్వంలో చలనం లేదు. అలాగే మరి మీరు ఆశా వర్కర్స్ ప్రతి గ్రామంలో కానీ వార్డుల్లో కానీ మీరు గనక మరి లేకపోతే అక్కడ కుటుంబాలు కుటుంబాలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఈ సమాజంలో మేమందరం కూడా చక్కగా చల్లగా ఉన్నారంటే కారణం ప్రజలందరూ కూడా అదొక మరి శానిటేషన్ సిబ్బంది ఎంత గొప్పగా పనిచేస్తారో, అలాగే ఆశా వర్కర్లుగా మీరంతా ఈ సమాజాన్ని మానవ అభివృద్ధికిలో అంత గొప్ప పాత్ర పోషిస్తున్న మీకు తల వంచి నమస్కారం చేస్తున్నాను. అటువంటి మిమ్మల్ని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉంటుందమ్మా? ఇంకొక 3 నెలలే ఉంటుంది. తప్పని కూడా చెప్పండి, 3 నెలలే ఉంటుంది ఈ ప్రభుత్వం. ఈ 3 నెలల తర్వాత ప్రజా ప్రభుత్వం వస్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం రాసించిన ప్రభుత్వం వస్తుంది. అప్పుడు మీ సమస్యలే కాదు, మీ సమస్యలు తీర్చే బాధ్యత మా నెత్తిన పెట్టుకుంటాం. ఎందుకంటే మేమైతే గ్రామ గ్రామాల్లో వార్డు వార్డులో తిరుగుతాం కాబట్టి ఆ రోజు కోళ్ళ నాగేశ్వరరావు గారు మీరు వచ్చారు, పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు, ఇవాళ ఏం చేద్దామని చెప్పి అడిగే హక్కు మీకు ఉంటుంది. అలా అడిగే పరిస్థితి లేకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వం మారాక నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టే విధంగా మీ సమస్యల్ని, మీ హక్కుల్ని, మీ బాధ్యతల్ని, అలాగే మీరు నిర్వర్తించే మీ కష్టాన్ని, మీ నష్టాన్ని అన్ని కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి ఒక మా భీమవరం నియోజకవర్గం తరపు నుంచి మేము ఒక వినతి పత్రంతో మీ సమస్యలన్నీ కూడా మేము ఆయన తెలియజేస్తాం. అలాగే నారా లోకేష్ బాబు గారు పాదయాత్రలో కూడా మీ పాయకరావుపేట తుని కాన్స్టిట్యూషన్ లో మరి అక్కడ కూడా అంగన్వాడీ వారి కానీ ఆశా వర్కర్స్ కానీ అన్ని విషయాలు మీ వాళ్ళు డైరెక్ట్గా ఆయన చెప్పారు. ఆయన అందరికి హామీ ఇచ్చారు. మరి నిజంగా కూడా మీరు ఇచ్చిన అన్ని కూడా మీ డిమాండ్స్ అన్ని కూడా నిజంగా న్యాయమైన కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు. ఇటువంటి కోరికలు తీర్చకుండా ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు ఆయన. అలాగే ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు ఆయన. అలాగే మహిళలు నా ప్రభుత్వమే మహిళలు అని చెప్పాడు. మరి మహిళల ప్రభుత్వం అయినప్పుడు ఇంతమంది మహిళలు 36 గంటలు మరి ఇల్లు వాకలు అన్ని వదిలి మరి ఈ రకంగా కూర్చున్నారంటే ప్రభుత్వం కళ్ళేవా? జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, మరి ఆవిడే కదా మన రాష్ట్ర మన జిల్లా ప్రభుత్వం, ఆవిడ తెలియపరచలేదు, ఆవిడే మహిళే కదా, మహిళ బాధలు తెలుసు కదా ఆవిడకి. మరి అన్నింటి మీద కూడా కార్యక్రమము చేయాలి. మీరు చూశారు.